దళితులకి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి 27 పథకాలని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా రద్దు చేసేసి వాళ్ళ అభివృద్ధిని అట్టడుక్కి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తీసుకువెళ్ళిపోతే ఒక్క దళిత వైసీపీ నాయకుడు ప్రశ్నించారండి? ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సబ్ ప్లాన్ నిధుల ద్వారా ఎస్సీ ఏరియాలో సీసీ రోడ్స్, సిమెంట్ రోడ్స్ వేశారు. ఎక్కడ చూసిన దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు కనిపిస్తాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఒక్క దళిత వాడల్లో ఒక్క సిమెంట్ రోడ్డు వేశారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఒక్క వైసీపీ దళిత మంత్రి గాని ఎమ్మెల్యే గాని ప్రశ్నించారా? గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19లో ముఖ్యమంత్రిగా ఉండగా అమరావతి రాజధానిలో 30 ఎకరాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనానికి కేటాయించడం జరిగింది. అక్కడ విగ్రహాన్ని నెలకొల్పి ఒక లైబ్రరీ, ఇవన్నీ మ్యూజియం కూడా ఏర్పాటు చేయాలని ఒక మంచి 100 కోట్లతో ఒక ప్రాజెక్టును స్టార్ట్ చేయడం జరిగింది. రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు కూడా ఒక కుట్ర పన్ని దాన్ని క్యాన్సిల్ చేశారు. తర్వాత vijayawadaలో పెట్టడం జరిగింది. సరే, అందులో మీరు ఎంత బడ్జెట్ పెట్టి ఎంత దోచుకున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనించారు. అయితే ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేసినా, మనం ఏదైనా ఒక శంకుస్థాపన చేసినా, ఒక ప్రారంభోత్సవం చేసినా పేర్లు ఎక్కడుంటాయండి? శిలాఫలకం మీద పేర్లు రాస్తారు. ప్రారంభకులు, అక్కడ అతిథులు, ముఖ్య అతిథులు, ఇట్లాగా ఒక శిలాఫలకం మీద పేర్లు రాస్తారు. అది ప్రోటోకాల్ ప్రకారంగా ఇవన్నీ కూడా రాస్తారు. సో అక్కడ ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, ప్రారంభకులు సీఎం గారు కాబట్టి అవి పెట్టుకోవటం ఎక్కడా కూడా తప్పులేదు. కానీ ఎంత దురుద్దేశంతో ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనాన్ని ఏర్పాటు చేశారు. కానీ మీ పేరు ఎక్కడ ఉండాలండి? శిలాఫలకం మీదే కదా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఎక్కడ ఉందండి? అంబేద్కర్ గారి యొక్క పేరు ఎక్కడ పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఎక్కడ పెట్టారు? అంబేద్కర్ గారి యొక్క పేరు ఏ సైజులో ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఏ సైజులో ఉంది? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలనేసి నేను తెలియజేస్తున్నా.